హాయ్ అండి, హలో అందరికీ. రైస్లోకి చపాతీలోకి మంచి గ్రేవీతో ఎంతో రుచిగా ఉండే గోరుచిక్కుడుకాయ కర్రీ చేసి చూపించబోతున్నానండి. గోరుచిక్కుడుకాయ అంటేనే చాలామంది తినరు, అసలు ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు, అంత రుచిగా ఉంటుందండి. ఫుల్ గ్రేవీతో కుక్కర్లోనే ఎలా చేసుకోవాలో సింపుల్గా చూసేద్దామా మరి. దీనికోసం ఒక పావు కిలో గోరుచిక్కుడుకాయలు తీసుకుని శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని చుట్టూ ఉన్న ఈన్లన్నీ తీసేసుకుని శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ సైజు ముక్కలు అయితే బాగుంటాయి. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక టమాటా తీసుకుని వీటిని కూడా శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మసాలా సిద్ధం చేసుకుందాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకుని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకుని వీటిని కూడా సాఫ్ట్గా మగ్గించుకోవాలి. ఇవి కూడా ఇలా కాస్త మగ్గిన తర్వాత ఇలా మగ్గించుకోవడం వల్ల కర్రీ చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు వన్ ఒక ఇలాచి, ఒక మూడు లవంగాలు, వన్ ఇంచు దాల్చిన చెక్క వేసుకుని అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, వన్ ఇంచు అల్లము వేసుకుని ఇవి కాస్త వేయించుకోవాలి. ఎక్కువ వేయించాల్సిన అవసరం ఉండదండి, ఇవి కొంచెం వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలో వేసుకుని ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకుని మూత పెట్టుకుని కొంచెం నీళ్లు వేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి అవి కాస్త వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా దోరగా వేగిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని వేసుకుని ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఇలా కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలి. ఇలా ఒక నాలుగైదు నిమిషాల పాటు మూత పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. ఇవి ఇలా ఆయిల్లో మగ్గడం వల్ల కర్రీ చాలా రుచిగా ఉంటుందండి. ఇలా బాగా మగ్గించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. చూడండి, ఇలా బాగా మగ్గిన తర్వాత ఇలా ఎంత బాగా మగ్గించుకుంటే అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక నిమిషం పాటు బాగా మగ్గించుకోవాలి.
ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు బాగా మగ్గిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, రెండు టీ స్పూన్ల కారము, అర టీ స్పూన్ పసుపు వేసుకుని, అలాగే ధనియాల పొడి కూడా వేసుకుని ఒక టీ స్పూను. మీరు కావాలి అంటే ఇక్కడ గరం మసాలా కూడా వేసుకోవచ్చు. మేము మసాలాలు తక్కువ తింటాం కాబట్టి ఇక్కడ నేను గరం మసాలా ఏమీ వేయట్లేదండి. మీరు కావాలి అంటే వేసుకోవచ్చు. నేను చెక్క లవంగా వేసాను కాబట్టి ఏమీ వేయట్లేదు. ఇప్పుడు ఇలా బాగా మగ్గించుకున్న తర్వాత గ్రేవీకి సరిపడా నీళ్లు వేసుకుని ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఇలా బాగా మగ్గించుకుంటే తక్కువ నీళ్ళే పడతాయండి. అలాగే మనకి విజిల్ వచ్చేలాగా ఇలా ఒక గ్లాసున్నర నీళ్లు వేసుకుని మూత పెట్టుకుని పైన విజిల్ పెట్టుకుని టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. టూ విజిల్స్ వస్తే సరిపోతాయండి. ఎందుకంటే ఆయిల్లో బాగా మగ్గించాం కదా, గోరుచిక్కుడుకాయ ముక్కల్ని బాగా మగ్గించుకున్నాం కదా, ఇలా టూ విజిల్స్ వస్తే సరిపోతుందండి, చక్కగా ఉడికిపోతాయి. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా కుక్కర్ ఆవిరిపోయి చల్లారిన తర్వాత మూత తీసుకుని ఇంకొంచెం నీళ్ళు ఏమైనా ఉన్నాయేమో చూసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత లాస్ట్లో కొత్తిమీర తరుగు కూడా వేసుకుని ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకుని చూడండి, మంచి గ్రేవీతో ఆయిల్ పైకి తేలి చాలా బాగా వచ్చింది కదా. ఇలా ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. అంతే, వేడి వేడిగా గోరు చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. మధ్యాహ్నం లంచ్కైనా సాయంత్రం చపాతీలోకైనా చాలా రుచిగా ఉంటుంది. నచ్చితే మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. Thank you for watching.